Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈజీ మెజర్మెంట్లో బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను నా స్టైల్లో. లైనింగ్ బ్లౌజ్ లైనింగ్ తీసుకొని ఇలా ఓపెన్ చేసుకొని హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్ అలాగే డైరెక్ట్ పెట్టుకున్నాను. 6 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. బ్లౌజ్ అయితే 6 ఇంచెస్ ఉంది, నేను హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను. 6.5 స్కేల్ తీసుకొని మార్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకోవాలి నీట్గా, ఎక్కువ తక్కువలో ఉండకుండా అలా నీట్గా స్ట్రైట్గా ఉంటుంది. 2 ఇంచ్ అయితే తీసుకున్నాను, 2 ఇంచ్ అలా క్రాస్గా కట్ చేసుకోవాలి. పావు ఇంచు లోపలికి డ్రాయింగ్ వేసుకోవాలి. 4 ఫోల్డింగ్ కట్ చేయొద్దు, ఓన్లీ సింగిల్ తీసుకొని అలా పైన కట్ చేసుకోవాలి. పావు ఇంచుది క్లాత్ నీట్గా వేసుకొని మనకు ఏ వైపు కంఫర్ట్గా మనకి చూసుకొని పెట్టుకోవాలి క్లాత్. హ్యాండ్స్కి వచ్చేసి 4 ఫోల్డింగ్, ఇది వచ్చేసి డబుల్ ఫోల్డింగ్. 16.5 తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ 16 అయితే సరిపోతుంది. 16.5. నెక్ వచ్చేసి 3 ఇంచ్, షోల్డర్ వచ్చేసి 3 ఇంచ్, మొత్తం 6 తీసుకుంటున్నా. 6 ఇలా లైన్ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చంక రౌండ్ 6.5 లైన్ వేసుకోవాలి. ఇది 12.5 తీసుకుంటున్నాను నేను. నడుము 12.5, 4 భాగాలు తీసుకోవాలి. 32 కదా, 32కి 12.5 వస్తుంది. 42, సారీ 42కి వస్తుంది. ఇది వచ్చేసి కింద నెక్ 4 ఇంచెస్. అలా బాక్స్ వేసుకోవాలి. 3 ఇంచ్ పైన 3 ఇంచ్ కింద 3 ఇంచ్ అలా క్రాస్గా లైన్ వేసుకోవాలి. రౌండ్ కింద కొంచెం లోతు తీసుకుంటే సరిపోతుంది, పైనుంచి అయితే అక్కర్లేదు.
6.5, 12.5, 1.5 inch తీసుకొని చంక రౌండ్ వేసుకోవాలి మనము. 1.5. ఇప్పుడు అలా డాట్ వరకు వేసుకొని లైన్ వేసుకోవాలి. స్కేల్ వేసుకొని నీట్గా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, పెద్ద కష్టమేం కాదు. వచ్చిన వాళ్ళకైతే ఈజీ, రాని వాళ్ళకే కొంచెం కష్టం కాబట్టి అలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ మన వైపు అలా పెట్టుకొని క్రాస్ వేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా. బ్యాక్ పార్ట్ వస్తేనే ఫ్రంట్ పార్ట్ వస్తుంది కదా. అయితే ఫ్రంట్ పార్ట్ కింద నుంచి 2 ఇంచ్ మైనస్ చేసుకోవాలి. 2 సైడ్, అటువైపు ఇటువైపు 2 ఇంచ్ మైనస్ చేసి పైన అలా లైన్ వేసేసుకోవాలి. 2 ఇంచ్, 2 ఇంచ్ మైనస్ చేసుకోవాలి కాబట్టి అక్కడ 2 వైపు పెట్టుకున్నాను. ఇది ఫ్రంట్ నెక్ 7 ఇంచ్ తీసుకున్నాను. లైన్ వేసుకొని బాక్స్ వేసుకోవాలి. 7 3 అలా రౌండ్ వేసేసుకోవాలి. ఇది కప్కి వచ్చేసి నేను 5 ఇంచ్ తీసుకుంటున్నాను. ఇక్కడ 5 ఇంచ్ కింద నుంచి 4 ఇంచ్కి డాట్ పెట్టుకుంటున్నా. మళ్ళీ అక్కడ 2 ఇంచ్ ఉంది కదా, 2 ఇంచ్ నుంచి పైకి 1 ఇంచ్, అలా పైన మళ్ళీ 4 ఇంచ్ అలా పెట్టుకొని ఇలా క్రాస్గా నీట్గా సింపుల్గా ఈజీగా వేసుకోవాలి. తెలుస్తుంది కదా అక్కడ అంటే 4 అలా క్రాస్గా లైన్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పావు ఇంచు కట్ చేసుకోవాలి లోపలికి. అలా పావు ఇంచు లైట్గా తీసి తీయనట్టుగా తీయాలి, ఎందుకంటే అది కొంచెం లావు ఉన్న వాళ్ళకి అలాగే తీసుకోవాలి. ఓకే, అలా సింపుల్గా కటింగ్ అయిపోయింది.
కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ అంటే బయటకే కట్ చేసుకోవాలి, లైన్ వేసుకున్న దానికంటే కొంచెం అలా. ఇది హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే షేప్ మనకి షేప్ తీసుకుంటాం కదా, దానికోసం. ఫ్రంట్ బ్యాక్ రెడీ. అంతే. మనకి అక్కడ సరిపడేంత క్లాత్ మనకి షేప్ పట్టి కోసం తీసుకోవాలి. లైన్ వేసుకుని మార్జిన్ వేసుకుని డాట్ పెట్టుకొని ఆ తర్వాత షేప్ పట్టి పొడవు వచ్చేసి నేను 3.5 తీసుకుంటున్నాను. కొంతమంది అయితే ఇది 3 ఇంచ్, కొంతమంది 4 తీసుకుంటారు. 4కి అలా డాట్ పెట్టుకొని అలా 2 ఇంచ్ పెట్టేసుకోవాలి. అంటే అక్కడ షోల్డర్ షేప్ పట్టి దగ్గర పైన అదే 3.5 తీసుకున్నా కదా, అక్కడ 4 కూడా తీసుకోవచ్చు. నీట్గా వేసుకొని కొంచెం క్లాత్ బయట నుంచి కట్ చేసుకోవాలి. ఓకే, లైనింగ్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్, శారీలోని బ్లౌజ్ తీసుకోవాలి. అలా చూసుకుని క్లాత్ నీట్గా పెట్టుకోవాలి. 4 ఫోల్డింగ్ అవసరం లేదు దీనికైతే, సింగిల్గానే ఇలా పెట్టుకొని కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. మళ్ళీ కిందకి ఇలా లాగేసి నీట్గా కంఫర్ట్గా పెట్టుకుని క్లాత్ ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్ పర్ఫెక్ట్గా ఉంటే చాలు. శారీ బ్లౌజ్ కొంచెం ఎక్కువ పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చూద్దాం. క్రాస్ అయితే రావట్లేదు, కొంచెం స్ట్రైటే వేసుకుంటున్నా. లైనింగ్ క్రాస్ సరిపోయింది. ఇది కొంచెం అలా చూసి పెట్టుకుంటున్నా. కొంచెం క్లాత్ ఎక్కువ కట్ కుట్టే ఇంకొంచెం క్రాస్ చేసుకొని పెట్టుకుంటాను. అది నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇది షేప్ పట్టి, మిగిలిన క్లాత్.
Back part, front, hands, shape పట్టి మొత్తం లైనింగ్ క్లాత్ వేసేసుకొని. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. Easy మెజర్మెంట్లో బ్లౌజ్ finish.